వరకట్నం ఇస్తా, కానీ ఇప్పుడు మాత్రం ఇట్లనే పెళ్లి ఇవ్వనని చెప్పి అర్ధరాత్రి వేళ పెంట మీద ఉసుకతోని పోలు పోసి తౌడు తలవాలు కలిపి పెన్నం తాంబాలు సప్పుడు ఎత్తంది.
ఆ ఆ ఆ ఆ ఆ
మరి ఆ బావ గంగిరెడ్డికి పాతలు తాడుకు పశువు బొమ్మ కట్టించేవరకల్లా ఆగో అర్ధరాత్రి వేళ పెళ్లి చేసిండు.
ఆ
ఆవో
ఏ
పెళ్లి చేసి ఇక బావా నువ్వు వెళ్ళిపోమని అంటే ఆ బావ గంగిరెడ్డి అన్నాడు, నాకు సగం రాజ్యం ఇస్తానన్నావు, ఇదేం దొంగ పెళ్లి అని అంటే, బావ ఇదివరకు చెప్పలేదా నా చెల్లెకు బ్రాహ్మణయ్య చెప్పిండట, ఇది మాత్రం నీకే కీడట, తర్వాత ఏడాది ముందు నీ కడుపు లోపల కొడుకో బిడ్డ పుట్టినాక నీకు ఇత్తరన్న కాడికి వరకట్టం ఇస్తానని చెప్పి నమ్మ వాళ్ళకి ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళిపోర్రి.
ఆ ఆ ఆ ఆ ఆ హాయ్
ఇక ఓర్రి పోర్రని ఎల్లగొట్టంగా చెల్లే అంజమ్మ చూసింది, అన్న నాకు దొంగ పెళ్లి ఏతివా, నాకు లంగ పెళ్లి ఏతివా, చెల్లెళ్ళ పెళ్లిలు అంటే అన్నయ్యో,
ఆ చెల్లెళ్ళ పెళ్ళి అంటే అన్నయ్యో,
ఇక చెల్లెళ్ళ పెళ్లి అంటే అన్నయ్యా,
నా చెల్లెళ్ళ పెళ్ళి అంటే అన్నయ్యా,
ఇక అన్నగాళ్ళకు సంబరమురా అన్నయ్యన్నో,
అన్నగలకు సంభ్రమురా నాన్నో,
ఇక అన్నగాళ్ళ పెళ్లి అంటే నాన్న,
అన్నగల్ల పెళ్ళి అంటే నాన్న,
ఇక చెల్లెళ్లకు సంబరమురా నాయన్నో,
చెల్లెళ్ళకు సంభ్రమురా నాన్నో,
ఇక నన్నట్ల ఎత్తివిరా నాన్న,
నన్నట్ల ఎత్తివీరా నాన్న.
నవ్వరావ నన్నుగా నా తల్లి,
రామ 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 రామ,
నువ్వు ఎక్కడల్లా ఉన్నవవ్వా సత్తవ్వా,
ఎక్కడల్లా ఉన్నవమ్మా సత్తవ్వా,
అవ నువ్వు ఇప్పుడుంటేనే అవ్వా నా బిడ్డకు పెళ్లి చేసిన చెప్పి కోరుకున్న వరకట్టమిచ్చి ఐదుగురు ముత్తగల తోలుకొచ్చి నాకు ఒలకంగా ఒడవాల బియ్యం పోసి నా చీర కొంగుకు 10 20 కట్టి ఇక నన్ను సాగదోలుతువే నావో,
నన్ను సాగదోలుతువే నావో,
ఇక సాదుకునే తల్లివమ్మ నా తల్లిరా,
సాదుకునే తల్లివమ్మ నా తల్లిరా.
నన్ను సాగదోలే తల్లివి నువ్వు పోతివని చెప్పి వల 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 తీరదాంది బిడ్డ. అందుకొరకే అంటారు చూడుండి, ఏ బిడ్డలైనా 96 తప్పులు చేసిన తొడ కింద పెట్టుకుని దాచుకున్నది కన్న తల్లి అంటారాట. వల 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 తేరుకుంటా అన్నా నా చేతుకు గాజులు లేవు, ఒక్క 10 రూపాయలన్నా దానం చెయ్యరా, నేను పోయేతో వల్ల గాజులు మరచెట్టు కలిస్తే గాజులు వేసుకొని పోతా, గాజులు లేని ఆడది గయ్య ఆడది ఆడది అంటారు, అన్న 10 రూపాయలు ఇవంటే చెలకు వెళ్ళమని అంటాడు. ఆగో ఎడదోషిల్ల మన్ను కొంగు లోపల పోసేవరకల్లా అన్నగాన్ని ఒక్క మాట అంటలేదు. ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి, కన్న తల్లి కన్న కొడుకుల కూర్చున్న పెట్టి తేరు దోషిల్ల మన్ను పోసిన కొడుకుల తలగది. ఆడబిడ్డలైనా కన్న తండ్రైనా ఒక్క మాట అంటే పచ్చి గోడకు రౌతేసినట్టేనాట.
వల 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 తేరుకుంటా ఈ అన్నగాడు కాదన్నా ఇంకా ఆరుగురు లేరా అని చెప్పి అట్లా మరి ఐదుగురు దగ్గరికి పోయింది, ఐదుగురు కాదన్నారు. మరి పెద్దోనికి భయపడి ఐదుగురు కాదన్నారు. చిన్నోని ఆ శిఖడమాని గదికాడికి వచ్చింది. శిఖడమాని గదికాడికి వచ్చి, అన్నా నా చిన్నన్నవు నా ప్రేమగాళ్ళు అన్నవురా, అన్న దొంగ పెళ్లి చేసిండు అన్న, లంగ పెళ్లి చేసిండు అన్న, ఇవాళ నా దగ్గర కొంగున కొత్త లేదు, జేబు రూపాయలు లేవు, నీ అత్తగారింటికి పోతున్నారా, కొత్త చీర లేదు, కొత్త జాకెట్ లేదు, ఏడు సింపుల చీర కట్టిండు, జబ్బుమైన జాకెట్ వేసిండు అన్న, 10 రూపాయలు దానం చేయరా, 10 రూపాయలు నాకు నువ్వు ఇస్తే నేను పోయే తొవ్వల గాజుల మనిషి దగ్గర గాజులు వేసుకొని పోతానని చెప్పి దండం పెడతాను. మరి అప్పుడు అనుకున్నాడు ఆ పిల్లగాడు, ఎవరు రత్నాకర్ రెడ్డి, చెల్లెలా నువ్వు ఉన్నట్టు నేను ఇంటి లోపల ఉన్నా నా దగ్గర అర్థం లేదు అర్థం లేదు, చెల్లెలా నా కొంగున కొత్త లేదు, జేబు రూపాయి లేదు, నువ్వు బ్రతకాలనా అని నేను కాలం వెళ్ళది, తన ఇగలబడ్డ గంజు పోతారు, నాకు దోమలు పడ్డ గంజు పోతారు చెల్లెలా, నేను బ్రతుకుంటానో చచ్చిపోతానో నాది నాకు తెలియదు, కానీ నువ్వెంతైనా కొంగు సాపినవే చెల్లె, ఇంటి ఆడబిడ్డలు కాబట్టి నీకు ఏదన్నా దేవుని అర్తి పెడతానా అని అటు ఇటు చూసేవారకల్లా ఎక్కడ ఏమీ లేదు. ఆ శిఖడు మాన గది లోపల ఒక్క లక్ష్మీదేవి పోటువ గోడ కనబడుతుంది. ఓ చెల్లెలా నువ్వు పుట్టిన నాడు 7 బొక్కెల ధనం పుట్టింది, నువ్వు మా లక్ష్మి గడల పుట్టినవు చెల్లెలా, గీ పోటువ తప్ప నా దగ్గర ఏమి లేదని లక్ష్మీదేవి పోటువ తెచ్చి చెల్లె చేతిలో పెట్టిండు. చెల్లె నువ్వు సల్లంగా ఉండాలని దీవించి దీవనార్తి పెడతాండే నావో. అప్పుడు అనుకున్నది చెల్లె, అన్నా నువ్వు ఎంత ఆత్మ కల్లోనిరా, ఎంత అర్ణం కల్లోనిరా, నువ్వు గింత నా మీద ప్రేమ ఉంటే పెద్దోడు గిట్ల చేసే, నా పెద్దన్న అప్పిరెడ్డి అటువంటి అన్నగాడు ఏ చెల్లెళ్ళకు ఉండద్దు, ఆగో నా వదిన లెక్క వదిన ఏ ఆడబిడ్డలకు ఉండద్దు అన్నదా. లక్ష్మీదేవి పూట పట్టుకొని భర్త నెంబడి పెట్టుకొని, ఆ భర్త నెంబడి పెట్టుకొని పాలపూల సౌలల్ల పోలువారు దాడుతంటే, నాదా నా అన్నగాడు మరి నాకు రూపాయి వరకు అట్టలేదు మనసులో పెట్టుకోకు అని చెప్పి అంటే ఆ పిల్లగాడు గంగిరెడ్డి అన్నాడు, ఎందుకు బాధపడుతున్నావమ్మా, నా తల్లిదండ్రులే కట్లు కొట్టి నేను సాధి పెంచి పోషించుతున్నా, నువ్వు నాకు బరువు అవుతావా, తోడబుట్టి అన్నలా లెక్క సాదుకుంటారా రమ్మని తోలుకొని పోతా అంటే ఆ అటువంటి పొలవారు వెనుక ఎవరకల్లా లక్ష్మీదేవి, ఈమె పుట్టిన గడియ లక్ష్మీదేవి గడియ పుట్టింది కాబట్టి లక్ష్మీదేవి అంజవ ఎంబడి కాదు ఓ రామో, ఆగో లక్ష్మీదేవి పోతుంది. ఎందుకంటే ఆడబిడ్డ అంజవ ఎవరో కాదు, సాక్షాత్తు అంజనేని కన్న తల్లి అంజలిదేవి కాబట్టి లక్ష్మీదేవి ఆ పిల్ల ఎంబడి పోతుంది. లక్ష్మీదేవి అటు పోతా అంటే మరి ఇనుప గజ్జల తల్లి రో అమ్మో, అది జట్టక్క ఈ ఉల్లకత్తంది ఓ అమ్మా.
భార్య భర్తలు వాళ్ళు బయలుదేరేనా,
భార్య భర్తలే
ఆ భార్య భర్తలు వాళ్ళు బయలుదేరేనా.
భార్య భర్తలే
ఇక్కడికి దగ్గర అనుపల నగరం వచ్చిండు. మా అమ్మ ఆగో కృష్ణనీల, మా తండ్రి ఆగటువంటి ఒక్క కృష్ణరెడ్డి వాళ్ళ కాళ్ళు మొక్కుదాం బొమ్మని చెప్పి భార్య భర్తలు వచ్చి వాళ్ళ కాళ్ళు మొక్కిండ్రు. మరి అటువంటి ఒక్క అంజవ్వ అత్తమామ కాళ్ళు మొక్కుతాని మొక్కుతంటే ఆగో పేరునడో వేయిన కళ్ళు జగ్గు వంట కళ్ళ కన్న ఆట ఓ తల్లులారా. ఎందుకంటే దేవత స్వరూపురాలు కాబట్టి నర మనిషి అయి పుట్టిన కానీ ఆ దేవత స్వరూపురాలైన రెండు కళ్ళు వచ్చినాయి. అప్పుడు ఆ అత్తమ్మ కృష్ణనీల కళ్ళ చూసింది, రా బిడ్డ, నాకు బిడ్డలు లేకుండా బిడ్డ లెక్క చూసుకుంటే నువ్వు అచ్చుడు మా ఇంట్లో అడుగు పెట్టుడింది కానీ అందుకొరకు ఇప్పటికైనా అప్పటికైనా అంటారు నా కళ్ళు వచ్చినాయి కాబట్టి కొత్త కోడలు వచ్చిన మరి వాళ్ళు అంటారు, ఆవును కొనుక్కొచ్చిన ముహూర్తం అంటారు, చీపురుగట్ట తీసిన ముహూర్తం అని అంటారు, ఎద్దచ్చిన వాళ్ళ గొడ్డచ్చిన వాళ్ళు అంటారు, బిడ్డ నువ్వు మా లక్ష్మే బిడ్డ అని చెప్పి ఆ కోడలను చీపురు ఉడవనెత్తలేరు, ముంతలు జల్లనెత్తలేరు. మరి అట్లా కాలం ఎలా తీస్తా అంటే ఆ తండ్రి అన్నాడు, కొడుక ఇన్ని రోజులు అని అంటే మన ముగ్గురు ఉంటే కాలం తెల్లారని కానీ నీ భార్య నీకు వచ్చింది కాబట్టి పక్క పోంటి ఇంకో బంధువులు ఇంకో గుడిసేసుకోరా అని అంటే ఈ గంగిరెడ్డి మహారాజు గుడిసె ఎత్తనని చెప్పి ఆ గుడిసెకు మరి గుంజలకు పాదులు తాగుతున్నాడు. గుడిసెలకు పాదులు తాగుతుంటే జానడన్న దిగలేదు. ఆగో ఆ పాదులల్లా ఆగో బంగారు లంక బిందెలు దొరికినాయి ఆట ఓ తల్లులారా. లక్ష్మీదేవైన వాళ్ళ ఇంట్లో పసిడి అంటే బంగారం, ఎండి బంగారం తాండవించుతున్నది. ఎండి బంగారం వెళ్ళిన కొద్దీ ఆ బంగారం తీసిండు. అటువంటి ఒక వరాల ముత్యాల బేరం పెట్టి బంగారం అమ్మి ఏడంతస్తుల మాలుగట్టిండు గంగిరెడ్డి. అట్లా ఆ భవనాల లోపల బంగుళాల లోపల భార్య భర్తలు కలిసిమెలిసి కాపురం చేస్తాంటే భగవంతుడు కళ్ళు చూసి, ఓ బిడ్డ అంజవ్వ, నీకు ఇప్పుడు తప్పితే నీకు సంతాన ప్రాప్తి లేదని ఒక కొడుకును వడిగట్టిండు. అట్లా 5 నెలల గర్భవతి అయింది అత్తగారింటి లోపల అంజవ్వ ఉన్నది. వీళ్ళ సంగతి ఈ చోటు ఉన్నదా? ఇనుపకచ్చిన తల్లి అటువంటి ఒక జగన్నాథపురం వచ్చి తినబోదామంటే తిండి లేకుండా కట్టబోదామంటే అట్లా అన్నము రామచంద్ర భట్టో బంగారం అయితే అటువంటి నిలవాతే ఉన్నది. నాదా నువ్వు పనిచేయవు నేను పనిచేయ, కానీ ఎట్లా బతుకుదామయ్యా, మనకు తినబోద తిండి లేదు, కట్టబోదాం అంటే బట్టలు లేవు. ఆనాడు మీ చెల్లె పుట్టినాడు ఆ బంగారం దొరికిందట. బంగారం కొంట పోయి బాయిల వారేసి వచ్చిర్రు. ఆ బంగారం దీపే వరక తీవని వరకల్లా అప్పిరెడ్డి మహారాజు బాయికాడికి వేయిండు. బాయిలకు దిగి బంగారం తీస్తానంటే బావి మీద బాయిల మైసమ్మ ధన మైసమ్మ మింగుతర వారి నాకు పుల్లటి ఆహారం అయితే నీ చేతులకు వస్తానన్నదట.
రెండు జూనాల మనిషి మట్టుకొచ్చి బావి మీద బలహారం ఇవ్వన వరకల్లా భార్య బయటికి వచ్చిండు. బామా నిలవాత గిట్ల బంగారం మీద చెయ్యబోతా అంటే బలిహారం అడిగింది ఆ ధనమైసమ్మ. రెండు జూనాల మనిషి కావాలని అంటే అదవరకే తెలిసింది ఆడబిడ్డ గర్భవాతన్న ముచ్చట. మరి నాదా నీషెల్ నంజవ రెండు జూనాల మనిషి అట గాజుల మనిషి ఎట్టి గాజులేసి వచ్చిందట నాకు చెప్పిండు అన్నది. తీసుకొచ్చి బావి మీద తీసుకురా నమ్మ వాళ్ళకి ఆగో తొలసూరు కానుపు శ్రీమంతం చెయ్యాలి చెల్లె మా ఇంటికి రావే, నా గుణం మారింది, నేను అన్నగా నన్ను చెప్పి నమ్మ వాళ్ళకి తోలకరా తోలకరా ఆడికెళ్ళటే ఆ ఊరవతల 7 ఎకరాల మల్లె తోట కాడ 7 మూటల బావి ఉన్నది. బావి కాడికి ఆ ఎడ్లకు నీళ్ళ పెట్టిన తీసుకుపోయి ఆ బావి లోపల బంగారం ఉన్నదని చూడు అని చెప్పు. నమ్మి బావిలో దొంగి చూస్తుంది. నేను ఒక చెట్టు సాటు గలవరకి ఒక బల్లెం పట్టుకుని వచ్చి కావాలంటా. ఆ కత్తిని చేతిలో పెట్టి కడుపులో కత్తి పొడిసి ఆ పానం ఇవన్నది పాపకారు నీలవాది. అదే ప్రకారంగా అయ్యా పిరెడ్డి మహారాజు రామ రామ కోదంట రామ కోదండ రామో ఏలు అప్పిరెడ్డి రా వస్తా ఉన్నాడే కోదండ రామో. చెల్ల వేడికి వచ్చిండు, బావ వేడికి వచ్చిండు, అత్తమామతోని చెప్పిండు, బావా మా చెల్లెకు శ్రీమంతం ఎత్తనన్నాడు. చెల్లె వేటికి వచ్చిండు. చెల్లె వేటికి వస్తే ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి, ఒకవేళ ఇట్లా మరి అక్కే కానీ ఆ చెల్లె కానీ అన్నదమ్ములతో లొల్లి పెట్టుకున్నట్టయితే ఓనాడు కాకుండా ఓనాడు తొవ్వల మరి అన్నగాడు కలిస్తే ఆడోళ్ళ మనసు ఎట్లుంటది, ఆడోళ్ళ మనసు సన్నీళ్ళకు ఉన్నటువంటిది నువ్వుని మనసు రాయాసి ఉంటుంది. మరి ఆ చెల్లె అనుకుంటారు తొవ్వంటి పోతా అంటే అయ్యో నా అన్నగాడు నాకు కలిసిండు కానీ మొగోడేమో తొవ్విచ్చి బండుకు తరిగిపోతాడాట ఆడోళ్ళు అనుకుంటారాట. నా అన్నగాడు నాకు కలిసిండు, నాతోని కొద్దిసేపు మాట్లాడితే మంచిగుండు, నన్ను మందలియడని చెప్పి ఆడోళ్ళ మనసు కొట్టుకుంటుందాట. అన్న కనబడ వరకల సంతోషపడ్డది అంజవ్వ. ఆగో చెల్లె బేటిగా చెన్ను చెల్లె నా గుణం మారింది, నాకు అజ్ఞానం పోయి సుజ్ఞానం వచ్చింది, అట్లా కాకుండా కోరుకున్న వరకట్నం ఇయ్యాల, ఏడాది తెల్లారి నీ కడుపు లోపల కొడుకు పుట్టినాక నీకు వరకట్నం అప్పచెప్పుతా చెల్లె, తొలసూరు కానుపు శ్రీమంతం చేస్తానని చెప్పి నమ్మిచ్చిండు. అప్పుడు నమ్మింది అంజవ్వ. కరెట్ల కంచునాగ బండి లోపల ఎక్కుతానని చెప్పి అత్తమామ బేటికొచ్చి ఆగో భర్త బేటికొచ్చి పోతానని అంటుంది కానీ పొయ్యత్తనంటలేదే. అవో ఆడికి ఆడబిడ్డ అంజవ్వకు అర్ధాయస అవుతుంది. ఓ ఓయమ్మా ఆగో కర్రెట్ల కంచు నాగ బండి అడుగు పెట్టింది. ఆ బండిని తోలుకొని అప్పిరెడ్డి ఆగో ఇక్కడికి దగ్గర ఆగో వాళ్ళు పోతయున్నారమ్మాలని మొగ్గలాలి, బండి పోతయున్నారమ్మాలని మొగ్గలాలి,
వాళ్ళు పోతా ఉన్నారమ్మా వక్కలాలి, వాళ్ళు పోతా ఉన్నారమ్మా వక్కలాలి,
ఒక్క ఒక్క యామడాటాలని మొగ్గలాలి, వాళ్ళు పోతయున్నారమ్మాలని మొగ్గలాలి.
ఒక్క ఒక్క యావడాటాలు వక్కలాలి, వాళ్ళు పోత ఉన్నారమ్మాలని వగలాలి
వాళ్ళు పోయేటి తొవ్వలోపాల
వాళ్ళు పోయేటి లోపాల.
రాను రాను జగన్నాథపురానికి పట్టణానికి పనవటి బాగా నచ్చవరకల్లా బండి ఆగో కర్రెట్ల కంచునాగ బండి 7 ఎకరాల మల్లె తోటకు మలుపుతున్నాడాట. అప్పుడు అంటుంది అంజవ్వ, అన్న మన ఊరు గిటుంటే గిటు బండి మలిపిన ఎందుకొరకని అంటే ఎర్రటి ఎండల్లా ఆగో ఎడ్లు ఈ బండిని తోలుకొని వచ్చిన కాబట్టి దూపకు ఆగుతలేవు చెల్లె, ఆ 7 మూటల బాయికాడ నీళ్ళ పెట్టుకున్నాక మళ్ళా పోదామని చెప్పిండు. బాయికాడికి తోలుకొచ్చిండు. తోలుకొచ్చి ఎడ్డకు నీళ్ళ పెట్టిండు, ఆ చోట కట్టేసిండు. చెల్లె ఇక్కడ కొద్దిసేపు మనం ఉన్నాము, ఎందుకొరకంటే నువ్వు పుట్టినాడు బంగారం పుట్టినాడు, బావి లోపల బంగారం ఉన్న చెల్లె చూస్తురావే, నువ్వు మనం చూసే వరకల్లా మీదకి వస్తుంది బంగారం, మళ్ళా లోపలికి పోతుందని చెప్పి ఆ బావి కాడ తీసుకొచ్చి ఆ బావిలో తొంగి చూడని తొంగి చూస్తుంది. తొంగి చూసే వరకల్లా పాపకారు నీళ్ళ వాసి వాసిన వరకే బల్లెం పట్టుకొని వచ్చింది. చెట్టు సాటుకు చూస్తుంది. మరి కావాలి అప్పుడు అప్పిరెడ్డి బయటకు చూస్తాం ఏందయ్యా, ఇక గిదే అటువంటి మీ చెల్లె బాయిలకు ముందు సూపు అయిపోయింది, నువ్వు వెనక సూపు కాబట్టి మీ చెల్లెను కడుపులో కత్తి దించమని వరకల్లా ఆగో కడకం రో చేతుల పట్టేనా, వాడు కడకం రో చేతుల పట్టేనా, కడకం పట్టిండు, రెండు చేతులు దండ రెక్కలు పట్టి గిరగిర దింపి ధర మీద కొట్టి నీ పానం తీస్తా, నేను నీకు ఒక యముణ్ణి కలుసుకోవే తల్లిదండ్రి అన్నప్పుడు అలలలలలలయమ్మా నీలారి కళ్ళ నీళ్లు తిప్పుతున్నది అంజవ్వు ఓయమ్మా, నన్ను నమ్మించి మోసము చేసిన అన్నో ఆడబిడ్డ అని అంటే 80 ఆవిడ వేరే ఎందుకనరాదు, 90 ఆవిడ వేరే తోడ పుట్టే తోడు దొరకది అన్ననా ఎన్న రారా నాన్నో నా అన్నరావే అప్పిరెడ్డి రాజా, నీకు ఏ దోహ వల్ల నేను ఎత్తినాను, ఏ పాప వల్ల నేను ఎత్తినా అన్నా, నన్ను చంపడం న్యాయమేనని చెప్పి కలకల కలకల కంట తాళ పెట్టండి.
చలో చలో.
గోవింద గోవింద రో గోవింద అన్నాడు.
ఏయ్
ఏడు గోవింద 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 అని కడక వల్ల చేతుల బట్టి అమ్మవారు అంజమ్మను బాయి మీద కరకర గొంతులు గొంతులు కొట్టాడు. ఆడబిడ్డ అంజవ్వ ప్రాణం పోతున్నదే, ప్రాణం పోతంటే బావి లోపల రక్తం పడుతుంది. ప్రాణం పోయేది పోయంగానే అంజవ్వ ఆత్మ ఆగు అంతరాన తిరుగుతున్నది. ఆడబిడ్డ అంజవ్వ ఆత్మ అప్పుడు అప్పిరెడ్డి పానం తీసిండు. ఆత్మ అంతరాన తిరిగింది. ఇక్కడికి దగ్గర భర్త బేటికి వెళ్ళిపోయి, నాదా గంగిరెడ్డి, మా అన్నగాడు ఉర్రంగా నా పానం తీసిండు, నా పానం పోయిందని చెప్పింది. ఆడికెళ్ళి అదే ఆత్మ చిన్నన్నగాని బయటికి వచ్చింది. అన్నా నా ప్రాణం తీసిండు పెద్దన్నగాడు, ఇక నీకు చెల్లలేదని చెప్పి ఏడుతాంది. అప్పుడు అక్కడికి వెళ్ళి గంగిరెడ్డి బాధపడుకుంటూ ఉరికత్తాడు. ఏడికెళ్ళి చిన్నన్నగాడు సాధ బొచ్చ గుద్దుకుంటా తల మాదుకుంటా బావి కాడికి వచ్చే వరకల్లా జీవనం పోయి ఉన్నది. చెల్లే చెల్లె అని చిన్నోడు ఎడతాండు, ఓ బామ నన్ను ఎట్లా ఎత్తమని చెప్పి భర్త ఎడతాండు. అప్పుడు అదే ఆత్మ ఏమన్నది, నాదా నువ్వు బాధపడకు, నువ్వు ఎంత మంచో నా అన్నగాడు కాదన్న ఒక తోడ పుట్టిన చెల్లెలే కాదరిచ్చి నాకు ఆశ్రమం ఇచ్చిన ఏలుకున్నావు. రేపు రానున్న కాలం లోపల ఇదే బాయి కోనేరు అయి పుడుతుంది, ఇదే బాయి బంధుగోలు నేను ఒక దేవతనై వెళ్తా, నాకు గుళ్ళు గోపురాలు కడతారు, గుళ్ళు గోపురాలు కడితే ఆ గుడి లోపల నేను దేవత స్వరూపురాలు వెళ్తా, నేను దేవతనై వెలిసినాక గుడి లోపల పూజారు అయినా పొద్దేడు సేవలు మాపేడు సేవలు చేసుకుంటా బ్రతుకు అన్నది. మరి అదే చిన్నన్నగాని పిలిచి నన్ను ఇవాళ ఒక్కనాడు కూడా ఒక మాట అనుకుంటా సాది పెంచి పెద్ద చేసిన కాబట్టి రానున్న కాలం లోపల జగన్నాథపురానికి రాజు అవుతావని చెప్పి దీవనార్తి పెట్టి అంతర్ధానం అయిపోయి కొండగట్టు లోపల పుట్టింది ఆ తల్లి ఆత్మేమో. ఆగో మరి అదే ఆత్మ ఏమన్నది, ఏడుగురు అన్నగా ఆరుగురు అన్నగాళ్లకు ఒక్క శాపన పెట్టింది.
ఏం శాపన?
అరే వర్రంగా నా పానం తీశారు కాబట్టి మీరు కుడికాలు కుష్టాలు ఎడమకాలు మండి పుట్టి ఈపున గుని పుట్టి గుని రాసపుండు పుట్టి ఈగలు 20 లక్షలు దొమ్ముటి ఈగలు 90 లక్షలు పుట్టాలని చెప్పి వాళ్లకు శాపన పెట్టే వరకు అప్పటికప్పుడు కుష్టాది రోగం వచ్చింది. ఆరుగురు అన్నగాళ్ళకు వదినకు కుష్టాది రోగం వచ్చింది. ఆ ఆడబిడ్డ అంజవ్వ పేరు తీసినట్టు బుక్కడ బో దొరుకుతుంది. ఆ ఊరందరూ వచ్చిండ్రు, అగో అయ్యో అయ్యో అంజవ్వ దేవత ఆట ఇవాళ అటువంటి ఒక్క మరి పానం పోయిందట గుడి కడదామా అని అదే బావిని కోనేరు చేసిండ్రు. బంగారం తీసి అంజవ్వ దేవత విగ్రహం చేసి అటువంటి గుడి కట్టిండ్రు. గుడి లోపల పూజారాయి గంగిరెడ్డి సేవలు ఎత్తాడు. చిన్నోనికి రాజ్యం వచ్చింది, దేశం వచ్చింది, పరిపాలన చేసుకుంటా అతడు బతుకుతున్నాడు. మరి అదే బావి కాడ చూసిన అటువంటి ఒక ఏడుగురు ఆరుగురు అన్నగాళ్ళు ఆ గుడి మెట్ల మీద చిప్ప పట్టుకొని అంజవ్వ పేరు తీస్తే బుక్కడ అన్నం దొరుకుతుంది. కుష్టాది రోగం లేచి వాళ్ళ పాపాన ఆ వదినున్ను వాళ్ళు ఎప్పుడు వాయిరో అందుకొరకే అంటారు అవలాల అక్కలాల ఎప్పటికైనా అప్పటికైనా చిన్న నెత్తి పెద్దోడు కొడితే పెద్దోడు నెత్తి పెరువాళ్ళు కొడతారాట. ఆ కింద ఆకు రాలంగా మీద ఆకు నవ్వుతుందాట, మీద ఆకు రాలంగా నవ్వే తందుకు మారో ఆకే ఉండదాట. రోసిందే పాటికత్తది, పెరుగునున్న శన బరకతుంటదాట. వాళ్ళ పాపాన వాళ్ళు వేయండ్రు. మరి ఎక్కడోళ్ళు అక్కడ వీళ్ళు బ్రతుకుతున్నారు. ఇవాళ ఆత్మగల్లా ఎలగందుల మరి తిరుపతన్న పేరు చెప్పించిన కథ పేరు ఆడబిడ్డ అంజవ్వ కథ ఇక్కడ సంపూర్ణం అయిపోయింది. ఈ కథ చెప్పు అన్నోళ్లకు చెప్పిన వాళ్ళకు ఇవాళ అక్కడ నిలవగొట్టుకుని కథ నిన్నోళ్లకు అందరికి తొవ్వల రారాజు మల్లయ్య తోడు నీడా ఉండను. ఈ రామ రామ ఓరి జై జై నందానో జై జై నందానో ఆ ఏడంట తిరుపన్న.
కొడుకు రాజశేఖరు.
అందరూ అవత బాపడకు రావు. కొడుకు రాజశేఖర్ లేడని, కొడుకు రాజశేఖర్ లేడని మరి.